ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితాలు అయితే వెలువడిన పరిస్థితి అందరికీ తెలిసిన విషయమే. సో ఫలితాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ మెజార్టీ అయితే సాధించారు. పూర్తి స్థాయిలో దాదాపుగా 24,729 ఓట్ల మెజార్టీతోని ఆయన విజయం అయితే సాధించారు. సరే, మొత్తానికి రెండు జాతీయ పార్టీలు, ఒక ప్రాంతీయ పార్టీ. ఇక్కడి రాష్ట్రం కోసం, ఇక్కడి ప్రజల కోసం, ఇక్కడ ప్రత్యేక తెలంగాణ కోసం, బంగారు తెలంగాణ కోసం ఏర్పాటైన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. తన స్థానంలో పూర్తి స్థాయిలో కూడా తన అభ్యర్థి అకాల మరణంతో ఏర్పడిన ఈ ఉప ఎన్నికలలో ఎన్నికలు అనేది జరిగింది. సో ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం సాధించారు. అంటే బీఆర్ఎస్ పార్టీ ఖాతాను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. కానీ జాతీయ పార్టీ అయిన బీజేపీకి ఏమైంది? బీజేపీకి సంబంధించిన ఈ ఓటమిని ఎవరు అంగీకరిస్తారు? భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు జీర్ణించుకుంటారా? భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఓటమిని బహిరంగంగా ఒప్పుకున్నారా? సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు కారుకూతలు కూసిన ఆ నేతలందరూ ఎక్కడ? టిఫిన్ బాక్సులు అంటూ అనేక రకాలుగా అసభ్య పదాలతోని పార్టీలను కించపరిచిన ఆ నేతలు నేడు ఎక్కడ? అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు ఓటమిని భరించాల్సిందేనా? ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన చాలామంది నేతలు ఉన్నారు. ఇందులో అరడజను పైగా ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, దీనికి ఒక నాయకత్వం ఉన్నది. దాంతోపాటు కేంద్రంలో అధికారంలో ఉంది. అధికారంలో ఉండి కూడా హైదరాబాద్ లాంటి చదువుకున్న మహానగరాలలో IT పట్టణాలతో దేశంలోనే అత్యంత గొప్ప నగరంగా చెప్పుకునే మన హైదరాబాద్లో ఆ పూర్తి స్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీ ఓటమి కనీసం అంటే కనీసం 50,000 ఓట్లు కూడా రాలేదంటే భారతీయ జనతా పార్టీ ఏం జరిగింది? అంటే అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీకి లాలూచీగా పూర్తి స్థాయిలో చీకటి ఒప్పందం జరిగిందా? భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇటు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న రామచంద్రరావు, బండి సంజయ్, దాంతోపాటు కిషన్ రెడ్డిలకు సంబంధించి ఎవరు దీనిని బాధ్యత వహిస్తారు? అంటే ఈ ఓటమికి సంబంధించి ఒకసారి మనం ఆలోచిస్తే చాలా అంశాలు కూడా తెర మీదకి వస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ ప్రధానంగా కూడా కొన్ని అంశాలను ఆ తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా మీ అందరికీ తెలిసిన విషయమే, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఓటమి ఏదైతే ఉందో ఆ ఓటమి విషయంలో పూర్తిగా కూడా ఎందుకు ఎవరు కూడా కనీసం భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కీలక నేతలు ఎవరు కూడా ఎందుకు స్పందించలేదు అనేది చర్చనీయాంశంగా మారిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ కొన్ని అంశాలు కూడా తెర మీదకి వస్తున్నాయి. ఆ అంశాలకు సంబంధించి ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే మన దేశంలో పూర్తి స్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. అధికారంలో ఉండి మరి రాష్ట్రంలో ఎందుకు ఇంత వెనక పడిపోతుంది, రోజు రోజుకు మూడో స్థానం నుంచి ఎందుకు పడిపోతుంది అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ తెలంగాణలో ఉన్న భారతీయ జనతా పార్టీ నేతలారా, ఈ ప్రశ్న మీకే. జూబ్లీ హిల్స్లో బీజేపీ మూడో స్థానానికి ఘోర పరాభవానికి ఎవరు బాధ్యత వహిస్తారు? అంటే రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న రామచంద్రరావా, లేకపోతే కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఎవరు బాధ్యత వహిస్తారు? ఎందుకంటే మునుగోడు నియోజకవర్గానికి సంబంధించి ఎన్నికలు జరిగినప్పుడు ఆనాడు విపక్షంలో ఉన్నప్పుడు ఎంత హడావిడి చేశారు, దాంతోపాటు హుజురాబాద్ ఎన్నికలకు సంబంధించి ఎంత హడావిడి చేశారు, మరి ఈరోజు ఏమైంది? అలాంటి హడావిడి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎక్కడా కూడా కనిపించలే. అంటే తెలంగాణలో బీజేపీని నిర్విరామం చేస్తూ పూర్తి స్థాయిలో కూడా బొందపెట్టే ప్రయత్నం ఏమైనా జరుగుతుందా? అంటే రాజకీయంగా ఇక ముఖ్యమంత్రి కావాలనుకున్న భారతీయ జనతా పార్టీ నేతలకు కోల్డ్ వార్, అంతర్గత కుమ్ములాటలో భాగంగానే ఇదంతా జరుగుతుందా? అసలు ఏం జరుగుతుంది అనేది భారతీయ జనతా పార్టీ నేతలే చెప్పాలి. ఎందుకంటే చాలా సందర్భాలలో నాయకత్వం సరిగ్గా ఉంటే క్యాడర్ బాగుండదు, క్యాడర్ బాగుంటే నాయకత్వం బాగుండదు. కానీ ఇక్కడ రెండూ బాగుండి కూడా భారతీయ జనతా పార్టీ ఎందుకు చేయలేకపోతున్నది అనేది చర్చనీయాంశంగా మారింది. మరి ఇలాగే జరిగితే రేపు భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఏంది? భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు భరోసా ఇవ్వలేని పరిస్థితి. ఏ మాట చెప్పినా కూడా తెలంగాణ ప్రాంత ప్రజలు నమ్మే పరిస్థితులలో లేరు. కనీసం మూడో స్థానానికి పడిపోవడం అనేది చాలా ఘోరమైన పరిస్థితి అంటూ కూడా చెప్తున్నారు. ఏకంగా కేవలం 8% అండి, 8.76%తో బీజేపీ 17,061 ఓట్లతోని మూడో స్థానానికి పడిపోయిందంటే ఇంతకంటే పరిస్థితి ఇంకేంటి అనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయం. సో ఇది ఈ విధంగానే కంటిన్యూ అయితే పరిస్థితి ఏంది అనేది ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. సో ఇదే గనక కొనసాగితే రేపు భవిష్యత్తులో 2028లో తెలంగాణలో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకువస్తామనుకున్న కలలన్నీ అబద్ధమేనా? అంటే కేవలం కాంగ్రెస్కు సంబంధించిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని కాపాడడానికి తన స్నేహితులైన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కేంద్ర కీలక నేతలే సపోర్ట్ చేస్తూ ఇక్కడ భారతీయ జనతా పార్టీని ఇక ఎదగనివ్వకుండా జరుగుతుందా అంటే అవుననే సమాధానం వినబడుతుంది. సో మొత్తానికి 8% ఓటు బ్యాంకుతోని భారతీయ జనతా పార్టీ మూడో స్థానంలో ఉండడం ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా జీర్ణించుకోలేని అంశంగా అభివర్ణించడంలో ఎలాంటి డౌటు లేదని అంటున్నారు రాజకీయ పరిశీలకులు.